Hello everyone, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ ని కంట్రోల్ చేసుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. ఇవి చిన్నపాటి జాగ్రత్తలైనా దాంతోపాటు మనం వెజనల్ హైజీనిక్ మెయింటైన్ చేయడం వల్ల ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ ని మనం కంట్రోల్ చేసుకోగలం. First, maintain proper genital hygiene. Proper genital hygiene అంటే రెగ్యులర్గా క్లీన్ ప్రైవేట్ పార్ట్ని క్లీన్ చేసుకుంటూ, అదేవిధంగా టాయిలెట్కి వెళ్ళిన తర్వాత ఫ్రంట్ నుంచి బ్యాక్ క్లీన్ చేసుకుంటూ, ఎలాంటి పిహెచ్ క్లీనర్స్ యూజ్ చేయకుండా, అదేవిధంగా హార్డ్ సోప్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా క్లీన్ చేసుకోవడం వల్ల జెనిటల్ హైజీన్ మెయింటైన్ చేయగలం. అదేవిధంగా ప్రైవేట్ పార్ట్ ఏరియాలో క్లీన్గా, అదేవిధంగా డ్రైగా ఉంచుకోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం చూసుకోగలం. దీంతో పాటు రిపీటెడ్ వెజనల్ డౌచింగ్స్ని అవాయిడ్ చేయడం మంచిది. వెజనల్ డౌచింగ్స్ అంటే ఫోర్స్ఫుల్గా వెజనల్కి కొన్ని కెమికల్స్ ఇంజెక్ట్ చేసి క్లీన్ చేసుకోవడం. ఇలాంటి రిపీటెడ్ ప్రాసెస్ని మనం అవాయిడ్ చేసుకోవడం వల్ల సర్వికల్ స్క్లేరింగ్ రావడం కానీ అక్కడ సర్వికల్ బ్లాకింగ్ మనం ప్రివెంట్ చేసుకోగలం. దీనివల్ల మన ఫెర్టిలిటీ అనేది న్యాచురల్గా ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా సేఫ్ సెక్షువల్ ప్రాక్టీసెస్ని ఫాలో అవ్వడం. ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ ఉన్న కండిషన్స్లో సెక్షువల్ టైం అప్పుడు బ్యారియర్స్ యూజ్ చేయడం మంచిది. అదేవిధంగా హార్మోనల్ బ్యాలెన్స్ అయినప్పుడు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, ప్రాపర్గా స్ట్రెస్ మెయింటైన్ చేసుకోవడం, హెల్దీ అండ్ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. బ్యాలెన్స్ డైట్ అంటే డైట్తో రిచ్గా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, సిరల్స్, అలాగే విటమిన్స్ ఉన్న ఫుడ్ తీసుకోవడం. స్ట్రెస్ ఏమైనా ఉంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ, యోగా చేస్తూ ఆ స్ట్రెస్ని తగ్గించుకోవడం మంచిది. ఇలా చేసుకోవడం వల్ల హార్మోన్స్ అనేవి న్యాచురల్గా ఇంప్రూవ్ అయ్యి ఈ ఫెర్టిలిటీని ఇంప్రూవ్ చేస్తుంది. Avoid exposure to heat and chemicals. ఎందుకు అవాయిడ్ చేయాలంటే నార్మల్గా వెజైనా పిహెచ్ అనేది అసిడిక్గా ఉంటుంది, కానీ ఓవులేషన్ టైంలో అసిడిక్ పిహెచ్ అనేది ఆల్కలైన్గా మారుతుంది. అంటే అప్పుడు ఆల్కలైన్గా మారినప్పుడు ఆ మ్యూకస్లోనే స్పర్మ్స్ అనేది ఈజీగా ట్రావెల్ అవడం జరుగుతుంది. మనం ఎప్పుడైతే కెమికల్స్కి ఎక్స్పోజ్ అయినా లేదంటే హీట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆ వెజనల్ మ్యూకస్ అనేది డిస్టర్బ్ అవుతుంది, అంటే పిహెచ్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. ఇలా ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల ప్రాపర్గా స్పర్మ్ మూమెంట్ అనేది జరగదు. ఇలా జరగకపోవడం వల్ల ఇన్ఫెర్టిలిటీ కాజ్ అవుతుంది. కాబట్టి మనం కెమికల్స్ని అలాగే హాట్ బాత్స్ని అవాయిడ్ చేయడం మంచిది. నెక్స్ట్, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, ఇన్ఫ్లమేషన్స్ ఏమైనా ఉన్నా ఇలాంటి కండిషన్స్లో రెగ్యులర్గా ఫాలో అప్ అవడం మంచిది. ఇలా రెగ్యులర్ ఫాలో అప్ చేయడం వల్ల ఆ ఇన్ఫెక్షన్స్ మనం కంప్లీట్గా కంట్రోల్ చేసుకోగలం. ఇలాంటి చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల మనం ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేసుకోగలం. మీరు కనుక ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. Fidicus Homeopathy డాక్టర్స్ అని వాళ్ళ ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్, నాలెడ్జ్తో ఉంటారు. అదేవిధంగా Fidicus Homeopati వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ అని top quality medicine, best companies నుంచి మెడిసిన్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం.
ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option. ఇప్పుడు మనం Fidicus Homeopathy ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అదేవిధంగా ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు Fidicus Homeopati ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు Fidicus Homeopathy ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు Fidicus Homeopati డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. And also Fidicus Homeopathy మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ సర్వైకల్ ప్రాబ్లమ్కి సంబంధించి, సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ కండిషన్ యొక్క ప్రోగ్రెస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your fertility issues.
Fidicus Homeopathy.